హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరిలోని కూడా శ్రావణ మాసపు హడావిడి ఉన్నదండి. కొత్త చీరలు తీసుకున్నారా? బ్లౌజులు కుట్టించుకున్నారా? కుట్టించుకున్నారా లేక టైలర్స్ దగ్గరకు తిరుగుతూ ఉన్నారండి? నా దగ్గరికి అయితే తెగ తిరుగుతూ ఉన్నారండి. నాకైతే రెస్ట్ లేదు, కుట్టడానికి ఖాళీలు లేవండి. వచ్చి వస్తున్నాయి, కుట్టి కుడుతున్నాం, వెళ్ళి వెళ్తున్నాయి. అలా కుట్టించినా సరే తరగట్లేదు. మావి మావి అంటున్నారండి. చాలా బట్టలు అయితే నేను తీసుకోవట్లేదు, ఉన్నవే ఇంకా ఇస్తానో ఏమన్నా డౌట్గా ఉంది నా దగ్గర అయితేనే. ఉండటం అయితే చాలా ఉన్నాయండి బట్టలు. కరెక్ట్గా ఈ సీజన్లోనే పెళ్ళిళ్ళు కూడా వచ్చేసినాయి. ఇవి అవి ఉండటం వల్ల బట్టలకైతే చాలా ఇబ్బందిగా ఉంది కుట్టడానికి. తర్వాత నేను ఒకదాన్నే చేసుకోవాలి కదండి, అందుకే హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. వర్క్ విషయంలోనైనా ఇంటి పని విషయంలోనైనా సరే అన్నీ నేను చక్కబెట్టుకుంటాం వల్ల అవ్వట్లేదండి. వీలైనంత మట్టుకు కుడుతున్నాను. శ్రావణ మాసంకి ఇదే శ్రావణ పూజలకైతే ప్రతి ఒక్కరు రెండేసి తీసుకున్నారు నా కస్టమర్స్. ఈ ట్రిప్ అయితే ఒక్కొక్కటే ఇస్తానని చెప్పానండి ప్రతి ఒక్కరికి కూడాని. అందరూ అలాగే అన్నారండి. ప్రస్తుతానికైతే ఆ రోజుకి మళ్ళీ ఇంకొకటి ఇవ్వని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇంకా ఈ రెండు మూడు రోజుల్లోనే కూడా తెచ్చుకునే వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉన్నారు. వద్దని చెప్తున్నాను ప్రస్తుతానికైతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.